Hi hello welcome back to my channel one goal aroma. నేను ఇవాళ chicken fry చేస్తున్నాను. సూపర్ ఎమ్మీగా ఉంటుంది, చాలా జ్యూసీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిందో. ఇలా అయితే మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్లో చెప్పండి. ఇక్కడ నేనైతే కడాయిలో సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. సరిపడా ఆయిల్ అంటే 4 to 6 tablespoons oil అయితే పడుతుంది. ఇక్కడ నేను 6 నుండి 7 పచ్చిమిర్చి, ఒక 3 నుండి 4 ఉల్లిపాయలు అయితే తీసుకొని అవి కూడా చక్కగా కట్ చేసుకొని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని హీట్ అయిన ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలు మంచిగా లైట్ బ్రౌనిష్ కలర్ వస్తే ఫ్రై చక్కగా ఉంటుంది. సో నేను ఇక్కడైతే చికెన్ని ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పసుపు వేయండి. చికెన్ కడిగేటప్పుడు నీచు వాసన పోవాలంటే కొంచెం ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి క్లీన్ చేయండి, మంచిగా నీచు వాసన పోతుంది. ఇక్కడ నేను వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఈ వెల్లుల్లిపాయ పేస్ట్ నేను రోట్లో నూరు పెట్టుకున్నానండి. అది మనకి 3 టేబుల్ స్పూన్స్ పడుతుంది ఖచ్చితంగా. పెద్ద స్పూన్తో అయితే 3 టేబుల్ స్పూన్స్ పడుతుంది. మీరు చూసారు కదా, అంత మోతాదులో వేసుకున్నా సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక మంచిగా కలపాలి, అడుగు అంటకూడదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక 1కి 2 సార్లు కలుపుతూ ఉండాలి. ఇక్కడైతే నేను క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసేసాను. ఇది కూడా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఉల్లిపాయతో చక్కగా కలిసిపోవాలి. ఎంత బాగా కలవాలంటే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా ముక్కలకి పట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. చూసారు కదా, ఇలా మంచిగా కలుపుతూ ఉండాలండి chicken fry. కొంచెం ఉప్పు కూడా వేయండి, కల్లుప్పు వేయండి. కల్లుప్పు వేసాక కూడా మంచిగా కలపటం వల్ల ఆ ఉప్పు ఆ ముక్కలకి పట్టి తినేటప్పుడు ప్రతి ముక్కలో మనకు ఆ సాల్ట్ టేస్ట్ అనేది తెలుస్తుంది. chicken fry అంటే వేయగానే ఇంకా మూత పెట్టేద్దాం అట్లా కాదండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. అందులో ఉన్న వాటర్ అంతా ఇలా వచ్చేస్తుంది. చికెన్ ఫ్రైలో మనం ఎక్స్ట్రా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆ వాటర్తోనే ఉడికి ముక్క మెత్తగా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. ఇంకా వాటర్ ఏం అవసరం లేదండి చికెన్ ఫ్రైలో, అస్సలు వేయొద్దు. ఇలా వాటర్ అంతా వస్తూ ఉంటుందండి, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది చికెను. ఇలా మంచిగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా వేయండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. ఇక్కడ 3 నుండి 4 టేబుల్ స్పూన్ల కారం వేసి మంచిగా కలపండి. మనం కారం వేసాక ఇంకా అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలండి. 5 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి అట్లా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి చికెను. అట్లానే ఎక్కువసార్లు కలిపిన ముక్క విరిగిపోయిద్దండి. ముక్క విరిగిపోకుండా నీట్గా కలపాలి. ఇక నేనైతే కరివేపాకు వేసాను. చూసారు కదా, కరివేపాకు వేసే లోపల కారం వేసాం కాబట్టి త్వరగా అడుగంటుద్ది కాబట్టి మీరు కలుపుతూ ఉండండి. ఇలాంటి గంట పెట్టుకొని కలపటం వల్ల మనకు ముక్క కూడా చిదిరిపోకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ కొత్తిమీర పుదీనా వేసాను. పుదీనా మస్ట్ అండి.
పుదీనా వేయటం వల్ల మంచి టేస్ట్ అరోమా వస్తుంది ఆ చికెన్ ఫ్రైకి. అలానే కొత్తిమీర కూడా ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసి కలపాలండి. మంచిగా మిక్స్ చేయండి. ఇవన్నీ మంచిగా మిక్స్ అవ్వాలండి ఆ చికెన్ ఫ్రైలో. ఇలా మొత్తం కలుపుతూ ఉండండి. 2 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి మిక్స్ చేయండి. స్లోగా కలపండి. chicken fry ఎంత స్లోగా చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో పెడుతూ, మీడియం ఫ్లేమ్లో పెడుతూ, లో ఫ్లేమ్లో పెడుతూ, అలా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ chicken fry చేస్తే చాలా టెండర్గా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంటుందండి chicken fry. మీరు మస్ట్గా ట్రై చేయండి. చూసారు కదా ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో. chicken fry సూపర్ ఉందండి. నేనైతే టేస్ట్ చేశాను, సూపర్ అంటే సూపర్ కుదిరింది. కాలిపోతుందండి చెయ్యి అయితే. అప్పటికప్పుడు వెంటనే వేసుకొని మీకు చూపిస్తున్నాను నేను. చూసారు కదా ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటుందండి. ఆ గ్రేవీతోనే రైస్ అంతా కలిసిపోతుంది, అంత బాగా ఉండుద్ది chicken fry. మీరు తప్పకుండా ట్రై చేయండి. chicken fry ఎలా ఉందో ట్రై చేసి కమెంట్లో చెప్పండి. నేను ఇక్కడైతే టేస్ట్ చేస్తున్నానండి ఫస్ట్ ముద్ద. మీరు కూడా నాతో పాటు టేస్ట్ చేయండి. వావ్ వావ్ సూపర్ అండి, మాటలు లేవు ఇక, అంత బాగా కుదిరింది chicken fry. ఇలా నేనైతే తింటూనే ఉంటానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, తప్పకుండా ఆదరించండి. Thank you.